మాకు బలమైన గుర్తుంది. భారతదేశంలో మాన్యవర్ కాన్సీరామ్ ఒక్క రూపాయి లేకుండా ప్రపంచంలో రైలు విమానాల్లో తిరిగి మాకు గుర్తు తెచ్చి పెట్టిండు. నాలుగు సార్లు ఎంపీని చేసినటువంటి ఒక మరొకసారి పుస్తకాన్ని తిరిగేసి ధర్మ సమాజ్కు బాయ్ బాయ్ చెప్పి బహుజన్ సమాజ్ పార్టీలో చేసినటువంటి ఈ సభ తరపున ప్రత్యేకంగా జై భీమ్ తెలుస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్. మళ్ళీ మధ్యలో మీకు సెకండ్ సెషన్లో ఉందన్న మాట్లాడు. ఇప్పుడు మరి ఈ వేదికకు ముఖ్య సూత్రధారులు పాటలకు బహుజన కళావేదిక గుడిపల్లి శ్రీకాంత్ గారు పాట పాడిన తర్వాత బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడే ఉంటుంది. తర్వాత మన ముఖ్య అతిథి వాళ్ళకు ఫ్లైట్ టైం అయింది. ఎందుకంటే భారతదేశంలో మనలాంటి ప్రజల్ని చైతన్యం చేసి మీరు అధికారంలోకి వస్తే పార్లమెంటులో ఉంటారు, అసెంబ్లీలో ఉంటారని చెప్పి రావడానికి వచ్చినటువంటి రామ్జీ గౌతమ్ గారు మాట్లాడుతున్నారు. కాబట్టి మళ్ళీ మధ్య మధ్యలో ఆట పాటలు, ఇప్పుడు గ్రామాల్లో జరుగుతున్నటువంటి మోసాల గురించి డ్రామాలు ఉంటాయి చిన్నపిల్లల ద్వారా రాత్రంతా జరుగుతుంది. తిలకించవలసిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని పాట ఆడవలసిందిగా కోరుతున్నాను. పాట అక్క.